అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెడికవర్ సౌజన్యంతో నిర్వహిస్తున్న మెడికల్ క్యాంప్కి ఇచ్చేసినటువంటి డాక్టరు బృందానికి, జ్యోత్స్న గారు, అలాగే సాయి గారు, అలాగే రాజు టెక్నీషియన్, అలాగే ఇతర సిబ్బంది, ఈ వైద్య పరీక్షలు చేయటానికి ఇచ్చేసినటువంటి వైద్య సిబ్బందికి, అలాగే ఈ క్యాంపులో పాల్గొని వైద్య సేవలు స్వీకరించడానికి ఇచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం ఇక్కడ ప్రారంభించడంలో ముఖ్య ఉద్దేశం ఇది ప్రజల కోసం ప్రజా సేవా దృక్పథంతో ఏర్పాటు చేసినటువంటి విజ్ఞాన కేంద్రం. ఇది సాంస్కృతికంగా, అలాగే సైన్స్ పరంగా, విద్య, వైద్యం ఇట్లాంటి ప్రజా అవసరాలు ఏవైతే ఉన్నాయో ఆ అవసరాలు తీర్చడం కోసం, ప్రజలకి అందించడం కోసం ఈ విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేయటం జరిగింది. ఈరోజు తెలుసు, విద్య వైద్యం చాలా ఖరీదు అయిపోయింది. ఈరోజు చాలా ప్రతి ఫ్యామిలీ కూడా చాలా ఎక్కువ స్థాయిలో డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది వైద్యానికి ముఖ్యంగా, అలాగే విద్యకు కూడా. అసలు విద్యా వైద్యం అనేది ఒక సామాజిక కర్తవ్యంగా ప్రభుత్వం బాధ్యత తీసుకుని చేయాల్సిన పని ఇది. ఇది ఖరీదైపోవడంతో పెద్ద భారాలు ప్రజానీకం మీద పడతా ఉన్నాయి. జీవితాలు కూడా, సంసారాలు గడపడం కూడా సాధ్యం కానిటువంటి పరిస్థితులు అనేక మంది, ముఖ్యంగా పేదలు ఎదుర్కొంటా ఉన్నారు. అందుకోసమని అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం దాంట్లో భాగంగానే ఈరోజు ఈ మెడికల్ క్యాంపు మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈ మెడికల్ క్యాంపు నిర్వహించాలని చెప్పేసి భావించి వారిని అడిగితే వారు అడిగిన వెంటనే ఇక్కడ నిర్వహణ చేయటానికి వాళ్ళు అంగీకరించి వచ్చారు. వాళ్ళందరికీ, ఆ డాక్టర్ బృందం సిబ్బందికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ప్రతి నెల ఒకసారి ఇక్కడ ఈ వైద్య శిబిరం అనేది ఏర్పాటు చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజానీకం అందరూ ఈ ఉచిత వైద్య శిబిరానికి వచ్చి తమ సమస్యలు, తమ ఇబ్బందులు చెప్పి ఆ రకంగా వైద్య సేవలు పొందుతారని చెప్పేసి, వినియోగించుకోవాలని చెప్పేసి, సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే ప్రతిరోజు సాయంత్రం 5:30 నుంచి 7 గంటల వరకు, 7:30 వరకు ఇక్కడ ఉచిత క్లినిక్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. అక్కడే ఆ పక్క రూమ్లోనే ప్రతిరోజు సాయంత్రం ఉంటుంది ఫ్రీ క్లినిక్. అనుభవజ్ఞులైనటువంటి డాక్టర్ గారు, జనరల్ ఫిజిషియన్, ఆయన రోజు వస్తారు. ఆ రకంగా ట్రీట్మెంట్ అది తీసుకోవటం కోసం కూడా ఉచితంగా, ఎటువంటి ఫీజులు లేకుండానే ఉచితంగానే ఆ క్లినిక్ ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి ఈ ప్రాంత ప్రజానీకం అందరూ, ముఖ్యంగా పేదలు, ఈ వైద్యం ఖర్చులు పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో ఈ అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ వైద్య సేవలు వాటిని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీ పొరుగు, ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా చెప్పి ప్రతి నెల ఇట్లాంటి క్యాంప్ ఇక్కడ నిర్వహించడం, ఉచిత క్లినిక్ నిర్వహించడం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.